Bapatla జిల్లా చీరాల వీఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపల్ పొగడదండ రవి కుమార్ విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వీఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ సంవత్సరం 460 సీట్లు ఉన్నాయని తెలియజేశారు. మా చైర్మన్ యలమంచిలి రామకృష్ణ ఈ కళాశాలను స్థాపించి 6 సంవత్సరాలు అవుతుందని తెలిపారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి బోధన, బోధనేతర సిబ్బంది సైతం ఉచిత భోజన వసతి కూడా కల్పించడం జరుగుతుందని తెలిపారు. నేటి ప్రపంచంలో అత్యంత నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యను అందిస్తున్నామని తెలిపారు.
2002లో ఎస్టాబ్లిష్ చేశాము విత్ ఫోర్ బ్రాంచెస్ అండి. Computer science and engineering, electronics and communication engineering, triple E, electrical and electronics engineering and mechanical engineering. దానిలో ఇప్పుడు మా దగ్గర ఒక 240 సీట్స్ ఉన్నాయి. తర్వాత కంప్యూటర్ సైన్స్ అండ్ అలైడ్ బ్రాంచెస్లో కూడా computer science and data science, computer సైన్స్లోనే data science ఒకటి, computer science and IoT, internet of things, cyber security and IoT, రెండు కాంబినేషన్ తోటి అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. Because it's very, అంటే ఇప్పుడున్న దీనిలో చాలా డిమాండ్ ఉన్న కోర్సెస్. ఎట్లయితే artificial intelligence and machine learning ఎలా అయితే వస్తున్నాయో, it's boom now. అంటే ఆల్మోస్ట్ నేను రీసెంట్గా కూడా అమెరికా వెళ్ళొచ్చాను. రీసెంట్గా వెళ్ళొచ్చాను. వెళ్ళొస్తే టోటల్గా ఆల్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి. అంటే right from this okay so called the DevOps నుంచి అమెజాన్ అలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి స్విచ్ ఓవర్ అవుతున్నాయి. ఈవెన్ యాపిల్ కానీ గూగుల్ కానీ, గూగుల్ ఆల్మోస్ట్ ఎప్పుడో అయిపోయింది. I seen that. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన డ్రైవర్లెస్. ఇప్పుడు మన ఏరియాలో మన చీరాల, ఎందుకంటే ఇష్టం నాకు, అంటే నాకంటే నాకని కాదు, ఎప్పటి నుంచో అంటే మన ఏరియాలోనే ఉండాలనేది ఎలా అయినా నాది ఒక అది ఒక ఇష్టము. అందుకనే నేను ఈ చుట్టుపక్కలే వర్క్ చేస్తూ ఉంటాను యూజువల్గా, <laughs> ఎక్కడికి వెళ్ళను. మన ఏరియాలో ఉన్న పిల్లలు ఎంత కొంత చేసినా మనం కొంత చేసాము అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ ఇష్టంతో నేను లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలోనే వర్క్ చేస్తున్నాను ఆల్మోస్ట్. అంటే క్రిస్ ఇంజనీరింగ్ కాలేజీ కానీ, మధ్యలో ఒక్కసారి ప్రిన్సిపల్ పెద్ద కాలేజీలో చేస్తే బాగుంటుంది అనేది గైట్కి వెళ్ళి వచ్చాను, Godavari Institute of Engineering Technology. తర్వాత మళ్ళీ సెయింట్ ఆన్స్కి వచ్చాను, చీరాల ఇంజనీరింగ్ కాలేజీ, ఇప్పుడు ఈఆర్ఎస్ ఎన్వైరన్. ఆల్మోస్ట్ ఇదే లాస్ట్ కాలేజ్ అనుకోవచ్చు. <laughs> That's very important అండి. ఇప్పుడు మేము మా సిఇఓ గారు యలమంచిలి రామకృష్ణ గారు. ఇది వీఆర్ఎస్ ఎన్వైరన్ కాలేజీ మీకు తెలిసిందే, 100 సంవత్సరాలు ఆల్మోస్ట్ రేపు 2026కి 75 ఇయర్స్ సెలబ్రేషన్ జరగబోతున్నాయి. 50 సీట్స్కి స్పాన్సర్షిప్ ఇప్పిస్తున్నారు. టోటల్గా ట్యూషన్ ఫీజు ఫ్రీ 50 సీట్స్కి. తర్వాత టోటల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో MCA, MSc oils and fats కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సి కెమిస్ట్రీ, ఎంకామ్ ఉన్నాయి.
ఇప్పుడున్న లాస్ట్ గవర్నమెంట్ పీజీకి రీఎంబర్స్మెంట్ తీసేశారు. తీసేసిన సందర్భంగా వాళ్ళు కట్టుకోలేరు, ఎస్పెషల్లీ మన ఏరియాలో చాలా పూర్ పీపుల్ ఉంటారు, కట్టుకోలేరు అనే ఉద్దేశంతో టోటల్ స్పాన్సర్, అసలు ఫీజే లేదు, ట్యూషన్ ఫీజు టోటల్గా తీసేసి వాళ్ళకి కొన్ని లైవ్ ప్రాజెక్ట్స్, లైవ్ ఎక్స్పీరియన్స్ తోటి లైవ్ ప్రాజెక్ట్స్ చేపిస్తూ వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాం గత ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి. అదేవిధంగా ఏదైతే పీజీలో మేము చేస్తున్నామో, ఇప్పుడు చాలామంది మన పిల్లలు ఏం చేస్తారంటే, మన చీరాల ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందంటే సార్, రెసిడెన్షియల్ కాలేజెస్ ఉంటాయి, 980 మార్కులు వస్తాయి, 975 వస్తాయి, 960 వస్తాయి, బట్ ర్యాంక్ చూస్తే 1,00,000 వస్తుంది. That how అంటే యాక్చువల్గా ఒక సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఎనలైజేషన్ చాలా తక్కువ ఉంటుంది, బైహార్టింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ బైహార్టింగ్ ఎక్కువ ఉన్నందువలన ఈఏపీ సెట్లో వచ్చే ఇది నేను చాలా గత కొన్ని సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటే.